Hi viewers, welcome to our channel. So friends, <clears throat> ఈరోజు వీడియోలో వచ్చేసి సో మీకు డిఎస్సి మరి వాయిదా పడిందా లేదా, మరి కంటిన్యూ అవుతాయా అని అడిగారు. సో నిన్ననే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయ్యేటివి. సో మీకు ఒకటి వేటు ఎస్ఎంఎస్లో కూడా న్యూస్ అయితే రావడం జరిగింది. సో అది నిజమా కాదని కూడా కామెంట్స్ పెడతా ఉన్నారు. సో నిజమే, ఎందుకంటే సో ఒకవేళ మీకు కండక్ట్ అయ్యేది ఉంటే నిన్నే 13th మనకు ఎస్జిటికి సంబంధించినటువంటివి స్టార్ట్ అవుతాయి ఎగ్జామ్స్. సో వెబ్ ఆప్షన్స్ కూడా అడిగే అవకాశాలు అయితే మనకు ఉన్నాయి కాబట్టి, సో అంటే టెస్ట్ సెంటర్కి సంబంధించి, సో అది ముందే అంటే 30 కంటే ముందే మనకి ఆ ఆప్షన్ ఇవ్వాలి. అది ఇవ్వలేదంటే కూడా మనకి పోస్టుపోన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాకపోతే నేనేంటంటే అఫీషియల్గా ఏదైనా ఉంటే చేయాలా అని చెప్పేసి చెప్పాలి అని చెప్పేసి నేను మీకు నిన్న మొన్న అయితే నీకు ఇన్ఫర్మేషన్ డే ఆఫ్టర్ ఎస్టర్డే కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాను. సో మీకు ఏంటంటే అడుగుతున్నారు కాబట్టి ఒక కన్ఫర్మేషన్ మీరు ఒకటి ఇవ్వండి అంటే ఒక మన ఛానల్లో కూడా మీరు ఇస్తే మాకు తెలియని వాళ్ళకు కూడా ఒక టెన్షన్ అనేది ఉండదని చెప్పేసి మనకు అడుగుతున్నందుకు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా ఉన్నాను. సో ఏపీ డిఎస్సి సంబంధించినటువంటి వెబ్సైట్లోకి నేను వెళ్ళి మీకు క్లియరెన్స్ ఇక్కడ ఇస్తా ఉన్నాను అనమాట. సో ఇక్కడ ఒక స్క్రోల్ పోతుంది, ఆ స్క్రోల్ ఏదైతే వెళ్తుందో అదే మ్యాటర్ ఇక్కడ మీకు కింద కూడా నోట్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ ఆల్ డిఎస్సి క్యాండిడేట్స్ అంటే అన్నిటికి సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని సబ్జెక్ట్స్ సంబంధించినటువంటి డిఎస్సి క్యాండిడేట్స్కి అయితే ఇక్కడ ఒక నోట్ ఇవ్వడం జరిగిందనమాట. అది కూడా revised schedule will be announced and option for centres, అంటే సెంటర్స్ యొక్క ఆప్షన్స్ రివైజ్డ్ షెడ్యూల్ కూడా will be enabled after clearance from election commission. So election commission clear నుంచి మనకు క్లియరెన్స్ వచ్చిన తర్వాతనే సో మీకు ఇవన్నీ రివైజ్ షెడ్యూల్ కానీ మీకు సెంటర్స్ యొక్క ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ నోట్ ఇచ్చారు. మీకు స్క్రోల్ చేస్తే నేను ఇంకా క్లారిటీ కోసం నేనేంటంటే ఒక ప్రెస్ నోట్ అనేది కూడా ఇక్కడ మనకు చాలా బాగా ఇవ్వడం జరిగింది సైట్లో. ఇది కూడా మనకు చాలా యూస్ఫుల్ అనమాట. సో ఏదున్నా ఇక్కడ ఈ విధంగా ప్రెస్ నోట్ అనేది ఒకటి ఉంటే సో దాని నుంచి మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. లేదంటే మనకు బయట వచ్చే న్యూస్లో కూడా ఒకసారి ఫేక్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు, లేదంటే కరెక్ట్గానే ఉండొచ్చు, చెప్పలేమన్నమాట. సో ఎందుకంటే గతంలో ఆల్రెడీ కొన్ని విషయాలు కూడా అలాగనే జరిగాయి, కొన్ని న్యూస్ కూడా అలాగా అప్పుడప్పుడు ఫేక్ వస్తుంటాయి, అప్పుడప్పుడు రియల్గా ఉంటాయి, కానీ దాన్ని కన్ఫామ్గా చేసుకోలేకపోతున్నాం కాబట్టి సో మీకు ఈ ప్రెస్ నోట్ ద్వారా మీకు ఒక కన్ఫర్మేషన్ అనేది ఇస్తా ఉన్నాను. దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ప్రెస్ నోట్ మీద నేను క్లిక్ చేసి మీకు చూపిస్తాను. సో నేను ఆల్రెడీ క్లిక్ చేసి డౌన్లోడ్ చేశాను, అందుకే మళ్ళీ డౌన్లోడ్ అగైన్ అడుగుతుంది. సో నేను ఇక్కడ క్లిక్ చేస్తే డౌన్లోడ్ అగైన్ మీద నాకు ఇక్కడ ప్రెస్ నోట్ అనేది ఎక్కడ మరి డౌన్లోడ్ చేసుకోమంటుంది. సో నేను డ్రైవర్లో తీసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ప్రెస్ నోట్ అనేది ఉంది, మీరు క్లియర్గా గమనించవచ్చు. ఇది వచ్చేసి 30/3/2024 మీకు పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మరి నిన్ననే కాబట్టి నిన్న మనకి మరి ఎగ్జామ్ జరగవలసింది జరగలేదు కాబట్టి ఒక పత్రికా ప్రకటన ద్వారా అందరికీ క్లియరెన్స్ ఇచ్చారు, అంటే ఒక టెన్షన్ అనేది ఉండకుండా. సో మీరు గమనించవచ్చు నేను ఎందుకు ముందుగా చేయలేకపోతున్నాను ప్రతి దాంట్లో ఏంటంటే, సో ఈ విధంగా కొన్ని ఫేక్ అయి ఉండొచ్చు, కొన్ని అంటే ఇది రియల్ అనమాట.
మనము బయట న్యూస్ని వెంటనే నమ్మి చేస్తే ఒకవేళ అది ఫేక్ అయితే మనం ఇబ్బంది పడతాము అని చెప్పేసి. సో ఏదేమైనా అయినప్పటికీ కొంచెం సేఫ్ కోసం, అంటే మంచి న్యూస్ ఇవ్వడం కోసం, అంటే ఎగ్జాక్ట్లీ న్యూస్ ఇవ్వడం కోసం కొంచెం నేను డిలే చేస్తుంటాను మన వీడియోస్ని. సో మీరు ఇక్కడ పత్రికా ప్రకటన చూడవచ్చు, అది 30/3/2024న ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో కూడా మీరు చెక్ చేయొచ్చు. సో ఇక్కడ అంతా ఈ మ్యాటర్లో మనం చదివే కన్నా, సో ఇది అల్లా ఆల్రెడీ మనకు తెలిసినటువంటి విషయమే. సో ఇది ఈ పోస్టులకు సంబంధించి అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. సో ఏదేమైతేనేమి నేను ఎగ్జాక్ట్లీ రిపోర్ట్ మీకు ఇస్తున్నాను. సో ఇక్కడ మీకు కిందికి స్క్రోల్ చేస్తే ఒక కోడ్ ప్రకారంగా మీకు చూడండి ఇక్కడ. సో ఈ కోడ్ అయితే ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అని ఏదైతే ఉందో, సో అది కూడా సెంట్రల్ నుంచి అనమాట. సో కేంద్ర ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు టెట్ 2024 పరీక్ష ఫలితాలు, అంటే టెట్ రాసినటువంటి వాళ్ళ రిజల్ట్ కూడా, అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధం లేదు, కాకపోతే డిఎస్సి అంటే అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి ఉంది కాబట్టి మీకు టోటల్ ఓవరాల్గా చెప్తా ఉన్నాను అనమాట. సో ఆ ఫలితాలు కూడా మనకు ఇవ్వడానికి ఈ కోడ్ అయితే ఉంది అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను. సో అందుకు ఇక్కడ కేంద్ర ఎన్నికల కమిషనర్ నుంచి మనకు టెట్ ఫలితాలు మరియు మీరు గమనించవచ్చు ఉపాధ్యాయ నియామక పరీక్షల నిర్వహణను తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. తాత్కాలికంగా అది మీరు గమనించవచ్చు. సో అయితే కన్ఫామ్గా జరుగుతాయి ఎప్పుడైనా సరే, ఈ అకాడమిక్ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జరుగుతాయి. అంత లాంగ్ అయితే తీసుకోవద్దండి ఎవ్వరూ. మళ్ళీ ఇప్పుడు పోస్టుపోన్ అయినాయి కదా, ఈ క్లియరెన్స్ వచ్చేంత వరకు ఎగ్జామ్ జరగదు కదా అని ఎవ్వరూ డ్రాప్ అవ్వకండి. మీ ప్రిపరేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. సో ఎంత రివిజన్ చేసేంత బెటర్. ఈ వర్డ్ నేను చాలాసార్లు వాడాను, లైవ్లో కూడా చాలాసార్లు చెప్పాను. సో డిఎస్సిలో కూడా మీకు లాస్ట్ వీడియో కూడా చాలా బాగానే అందరూ చూశారు, లైక్స్ కూడా బాగానే వచ్చాయి. సో ఆ విధంగా ప్రోత్సహిస్తే మీకు ఏదైనా మరి మంచి మంచి వీడియోస్ తీసి మీకు మోటివేషన్ చేయడానికి నేను ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది కూడా అందరికి షేర్ చేయండి. సో ఇక్కడ మీకు ఈ విధంగా తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది అని చెప్పేసి ఇక్కడ కొత్త తేదీలు ఎప్పుడు ప్రకటిస్తారనేది మీరు డౌట్ అయితే పెట్టుకోవద్దండి. ఇది ఎప్పుడైతే క్లియరెన్స్ అవుతుందో సో ఆ షెడ్యూల్ని కూడా తదుపరి ప్రకటించడం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ చెప్పారు. అంటే నెక్స్ట్ అంటే ఆ క్లియరెన్స్ తర్వాత మీకు ప్రకటిస్తామని చెప్పేసి మరి పాఠశాల విద్యా కమిషనర్ ఎవరైతే మనకు శ్రీ ఎస్ సురేష్ కుమార్ సార్ గారు ఎవరైతే ఉన్నారో వారి ద్వారానే పత్రిక మనకు ఈ యొక్క డిజిటల్ నోటిఫికేషన్ పత్రికా ప్రకటన రావడం జరిగింది. మీరు దీన్నే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇది మీకు క్లియరెన్స్ అయితే ఇస్తున్నాను. ఇది అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరన్నా చూస్తూ ఉంటే మరి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే మాత్రం ఇటువంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ రూపంలో రావు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే సో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటే ప్రతి నోటిఫికేషన్ మీకు ముందుగా నేను చేసే ప్రతి వీడియో మీకే చేరుతుందన్నమాట నోటిఫికేషన్ రూపంలో. సో లైక్ అయితే కంపల్సరీ చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల మనలాంటి వాళ్ళకి ఎక్కువ మందికి మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.